ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీశైలం 8/7/2025 తారీఖున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జలహారతి ఇచ్చి శ్రీశైల మల్లికార్జున దర్శించుకొని గేటు వదిలి నీళ్లు కిందకి వదులుతున్నారు. కృష్ణమ్మ పరవళ్ళు, కృష్ణమ్మ పరవళ్ళు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీశైలం డ్యాం నుండి నీళ్లు కిందకు ప్రవహిస్తున్నాయి. 2025వ సంవత్సరంలో తొలిసారి ఈరోజు 8/7/2025 తారీఖున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జలహారతి ఇచ్చి గేట్లు ఎత్తి నీళ్లు కిందకు వదిలినారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శివాయ నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈరోజు 8/7/2025 తారీఖు ఈ సంవత్సరం కృష్ణమ్మని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జలహారతి ఇచ్చి నాలుగు గేట్లు లేపి కృష్ణమ్మ తల్లిని కిందకి వదిలినారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హాయ్. శ్రీశైలం డ్యామ్.
అతను ఇందాక ఇప్పుడు.